Welcome to PS VGR News. మొహరం జీవిత చరిత్ర గురించి వెంకటగిరి నియోజకవర్గ మైక్ బాషా అలియాస్ ఫకీర్ ఖాన్ మాటల్లో వినండి.
మొహరం అనగా ముస్లింలకు కొత్త సంవత్సరాది. హిందువులు ముస్లింల ఐక్యమత్యపు చిహ్నం మొహరం. ఈ మొహరంలో మహమ్మద్ ప్రవక్త గారి మనవళ్ళు కర్బలా మైదానంలో చనిపోయినందువలన ఈ మొహరం పండుగ జరుపుకుంటున్నాము. మొహరం అనగా సంతోష దినాలు మరియు దుఃఖకరమైనటువంటి దినాలు. ఇది ప్రకృతి సిద్ధాంతం. ఆ విధంగా ఈ యొక్క పీర్జాతి పేటలో ఎప్పుడో ఎవరికో మా పెద్దలకు దాదాపు 1918లో ఈ యొక్క మహనీయుడు బంగ్డిమాం ఖాసిం గారు అడవిలో దొరికారని, అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఒక ఆవు మీద పెడితే ఇక్కడ వచ్చి కూర్చునిందని, ఇక్కడ పీర్ల చావిడి కట్టి ఆయనకి చక్కగా మా పెద్దలందరూ కూడా పూజలు నిర్వహిస్తూ వచ్చారు. ఆయన కోరిన వరాలు కురిపిస్తున్నటువంటి గొప్ప మహనీయుడు బంగ్డీమాం ఖాసిం. పిల్లలు లేని వారికి పిల్లలు, సంతానము లేని వారికి సంతానము, ఆరోగ్యము సరిగా లేని వారికి ఆరోగ్యము, మరియు కోరిన కోర్కెలు, ఉద్యోగ అవకాశాలు ఈ స్వామివారిని ఎవరైతే 3 సంవత్సరాలు ఎత్తుకుని ఊరేగింపు చేస్తారో వారికి అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి. ఆ విధంగా హజరత్ బంగ్డిమాం ఖాసిం ఈ యొక్క ప్రాంతంలో వెలిసి మాకందరికీ కూడా సుఖశాంతులతో చల్లగా మా బంధుమిత్రాదులు, మా హిందువులు, మా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ప్రశాంతంగా జీవనము సాగిస్తున్నారు. ఎంతో శుభప్రదంగా ఈరోజు మేము పీర్ల పండుగను ఎంతో వేడుకగా చేసుకుంటాం. 6వ రోజు అగ్నిగుండం చేస్తాం. మరి 7వ రోజు స్వామివారిని పురవీధులలో ఊరేగింపు చేస్తాం బ్యాండు మేళాలతో. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. అలనాడు రాజుల కాలములో ఈ యొక్క బంగారు పీరు దొరికిందని, ఆ పీరుకు తగినటువంటి వెండి గొడుగును కూడా తయారు చేసి గొడుగు పీరు అని కూడా పేరు పెట్టారు.
నగిరి నుండి ఒక మణు బెల్లము, ఒక మణు కొబ్బరి చుప్పలు, ఒక 10 కేజీల నూనె వస్తుండింది దీపారాధనకి. ఒంటె వచ్చేది. ఆనాడు ఒంటెలు ఉన్నాయి కాబట్టి ఒంటి మీద నగారా కట్టి వాయిస్తూ ఎంతో గొప్పగా వచ్చేది. బ్యాండు మేళాలతో ప్రతిరోజు స్వామివారికి నైవేద్యము, పూజలు జరుగుతూ వచ్చాయి. ఈ విధంగా మా పెద్దలందరూ కూడా ఈ యొక్క పీర్ల పండుగను నిర్వహించారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ముహమ్మద్ సల్లల్లాహు సల్లం భగవంతుడు పంపించినటువంటి ఒక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు సల్లం వారి యొక్క మనవళ్ళు ఈ ఇమామే హసైన్, ఇమామే హుసేన్ అనేటువంటి వారు తన కూతురు బిడ్డలు. వారు కర్బలాలో ఇస్లాం మతం కొరకు వారు ప్రాణాలను అర్పించారు. ఆనాటి నుండి ఈ ఇస్లాం మతం నిజంగా పవిత్రత పొందింది. వారి యొక్క అంశం నుంచి వచ్చినటువంటి వారే ఈ యొక్క ఖాజా గరీబుల్ నవాజ్ మరియు మస్తానయ్య మరియు నాగూరు మీరాన్ స్వామి. వీరందరూ కూడా వారి యొక్క శిష్యులుగా, వారి యొక్క సామాన్యమైనటువంటి వారుగా ప్రజల కోరికలు తీరుస్తూ అందరి యొక్క మనసులో వారు నిలిచిపోయారు. ఈనాడు అనేక మంది మా హిందూ సహోదరులు కూడా మస్తానయ్య, మస్తానమ్మ అని పేర్లు పెట్టుకొని ఈనాడు ముఖ్యంగా హిందువులు ఎక్కువగా ప్రాధాన్యత కల్పించి ఈ మొహరం పండుగ నిర్వహిస్తున్నారు. చూడండి, మీరు యూట్యూబ్లో కూడా చూస్తుంటారు, మీ సెల్ ఫోన్లలో కూడా చూస్తుంటారు. ప్రతి మొహరంలో, ప్రతి ఊళ్ళో, ప్రతి పల్లెలో, ప్రతి చోట ఎక్కడైనా కూడా జెండా చెట్లు ఉన్నాయి. అదేవిధంగా పీర్ల చావుళ్ళు ఉన్నాయి. పీర్ల పండుగ అమోఘంగా ఎంతో వైభవంగా అగ్నిగుండాలైతే చెప్పలేనటువంటి గొప్ప మనసుతో అగ్నిగుండం ప్రవేశం చేస్తున్నారు. అగ్నిగుండంలోనే నమాజు చేస్తున్నారు. ఎంత కూడా ఆ మహనీయులు ఇమామే హసన్ హుసేన్ వారి యొక్క కృప, వారి యొక్క కరుణ, వారి యొక్క గొప్పతనముతో, వారి యొక్క సత్పురుషులు కాబట్టి, వాళ్ళు సత్యవంతులు కాబట్టి వారి నామకరణంతో మేము అగ్నిగుండ ప్రవేశం కూడా చేస్తున్నాం. ఏ మాత్రము ఆ అగ్నిగుండంలో ప్రవేశించినప్పుడు మాకు కనీసం సెగ కూడా తగలదు. ఆ విధంగా ఆ మహనీయుల యొక్క వైభవాన్ని చాటి చెప్పుకోవాల్సినటువంటి గొప్ప చరిత్ర. పీర్ల పండుగ అంటే సంతోషదాయకము, మరి దుఃఖప్రదాయకము. ఇది ప్రకృతి సిద్ధాంతము. చూడండి, చీకటి వెలుగు ఎలా ఉన్నదో అలాగే ఈ యొక్క దుఃఖము ఉంది, సంతోషము ఉంది. కొత్త పీర్ల పండగ అంటే కొత్తగా గుడ్డలు తొడగడం, సంతోషంగా ఉండడం. ఆ యొక్క నెలలో ఆ 10వ తేదీ మా మొహమ్మద్ సల్లల్లాహు వసల్లం మనవళ్ళు కర్బలాలో చనిపోయారు కాబట్టి ఆ దుఃఖ జ్ఞానంలోకి మేము వెళ్ళిపోయి వారిని ప్రతి సంవత్సరము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ జ్ఞాపకానికి మూల పురుషులు అలనాటి రాజులు, చక్రవర్తులు ఈ యొక్క పండుగను నిర్ణయించారు, పెద్దలు నిర్ణయించారు. ఆ పెద్దల ప్రకారమే ఈరోజు ఈ యొక్క పీర్ల పండుగ అత్యంత వైభవముగా ప్రతి గ్రామంలో, ప్రతి చోట, ప్రతి పట్టణములో ఈ పీర్ల పండుగ జరుగుతున్నది. ఇది సత్యం, సత్యం, ధర్మం, సహనము, శాంతి, సద్గుణములతో ఏ విధంగా అయితే ఈ యొక్క సత్య అన్వేషణలో ఈ మహనీయులు ప్రవేశించి సత్యము కొరకు పోరాడి ఆ యొక్క దీనిలో చనిపోయారు కాబట్టి ఆ సత్య అన్వేషణలో వారు చాలా గొప్పగా ప్రజలకు కూడా వారి యొక్క ఆశీర్వాదాలతో, వాళ్ళ యొక్క కృపతో ఈరోజు ప్రజలు కూడా చల్లగా ఆయుర ఆరోగ్యములతో, సుఖశాంతులతో ఉన్నారు. వారిని నమ్ముకున్న వారికి కొంగు బంగారం అన్నట్లుగా కోరిన వరాలు ఇచ్చేవాళ్ళుగా మాకు వాళ్ళు కల్పించినటువంటి ఒక గొప్పతనం ఇది. దాదాపు ఏ పెద్దల కాలంలో ఎప్పుడో 1918లో, అంటే 1918 సంవత్సరాల పూర్వం ఇది జరిగినటువంటి విషయము. ఇది ఎవరు ఆలోచించలేనటువంటి విషయము. ఇదంతా కూడా మాకు అంతగా తెలియదు. ఏదో మాకు తెలిసిన కాడికి మేము తెలియజేశాము. తప్పొప్పులున్న హిందూ ముస్లిం సహోదరులు మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.